Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అదేంటి ఎన్నడలేంది చేపలు తెచ్చిర్రు, క్లీన్ చేస్తుర్రు అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. ఈ రోజు అయితే మిర్గం అనమాట. మిర్గం అంటే మీలో ఎంతమందికి తెలుసు? మరి మీరు ఏ పేరుతో పిలుస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ప్రత్యేకంగా చేపలు తినాలని అయితే అంటారంట పెద్దవాళ్ళు. మే కాదు, ఎప్పటి నుంచో మిర్గం అంటే ఖచ్చితంగా చేపలే తింటారంట. అంటే ఇప్పటి నుంచి వర్షాలు స్టార్ట్ అనమాట. వర్షాలు వస్తున్నాయంటే ఊర్లలో ఖచ్చితంగా చేపలు అయితే ఎక్కువే కదా. రోజు అయితే చేపలు తీసుకొచ్చిండు మా ఆయన. తీసుకొచ్చినాక వదులుతున్నా చెప్పండి, వాటిని క్లీన్ చేసి అని మా ఆయనకే ఇచ్చిన డ్యూటీ. ఇక ఆయన అయితే క్లీన్ చేస్తుండు, నేనైతే కూర్చొని చాయ్ తాగుతున్నా. గల్లుప్పేసి అంటే గిన్నెలు అయితే వేసి ఇచ్చిన. ఈ చేపలు వండడం కన్నా క్లీన్ చేయడమే పెద్ద టాస్క్ అనిపిస్తుంది. అందుకే ఎక్కువ శాతం మా ఆయనని చేపలు తెమ్మని చెప్పను. మా ఆయనకేమో ఇష్టం, పాపం నేను వద్దంటా అని తీసుకొనే రాడు. ఎట్లాగో ఎప్పుడు తినం, ఇట్లాంటప్పుడైనా తిందాంలే అని చెప్పి ఇక మా ఆయన తీసుకొస్తా అంటే నేను కూడా తీసుకురమ్మని చెప్పిన. కానీ పులుసు అయితే కొన్నే పెడతా, ఫ్రై అయితే ఎక్కువ పెడదాము, ఎందుకంటే పులుసు ఒక్కడివే కదా అని చెప్పి నేనైతే చెప్పిన అనమాట. సరేలే ఫస్ట్ అయితే క్లీన్ చేస్తా అని ఆయన అయితే ఆ పని చేస్తుండు. ఇక నేనైతే అప్పుడే మొత్తం క్లీన్ చేసుకొని వచ్చి ఇక టీ అయితే తాగుతున్నా అనమాట. సండే అన్నట్టే కానీ ఈరోజు పని ఇంకెక్కువ అయిపోయింది, కానీ తగ్గని మాత్రం తగ్గలేదు. లేవగానే నేనేమో రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకునేలోపు వాటర్ రావడం బంద్ అయిపోయింది. సర్లే వాటర్ రావట్లేవు కదా అంటే ఏ ట్యాప్స్లో రాకపోయినా షింక్లో కొద్దిసేపు వస్తాయి. ఇక షింక్లో వస్తున్నాయి కదా ఎట్లయినా అని చెప్పి అందులో ఉన్న గిన్నెలు అయితే తోమేసిన ఫస్ట్. ఎందుకంటే ఇగో ఈ చూసిరుగా కంపు లేపేస్తుంది షింక్ అంతా, అందుకని చెప్పి ఫస్ట్ గిన్నెలు క్లీన్ చేసిన. ఇక చాయ్ తాగినవి అయితే ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ తోమడం ఎందుకని సైడ్కి అయితే పెట్టేసిన. ఇక నేనైతే అప్పుడే కూర్చొని టీ అయితే తాగుతున్నా. ఏమో నేను వాయిస్ ఓవర్ ఇద్దామన్నప్పుడే ఏదో ఒక సౌండ్స్ వస్తాయి. నేను సైలెంట్గా ఉన్నంతసేపు ఏ సౌండ్లు రావు. నేను ఇట్లా మొదలు పెడతానో లేదో ఏదో ఒక సౌండ్ బ్యాక్గ్రౌండ్లా. ఈ రోజు అయితే ఫుల్ మబ్బేసేసింది అసలు. ఈ మబ్బేయడం ఏందో కానీ నాకైతే రాత్రి నుండి సర్ది పట్టుకున్నది. మళ్ళీ ఇది ఎప్పుడు ఇడవాలనో ఏమో నాకైతే అర్థమైతలే. యాక్చువల్గా ఈ వీడియోకి నేను మండే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ప్రతిరోజు ఏంటి అంటే ఆ రోజు వీడియో ఆ రోజే వాయిస్ ఓవర్ ఇచ్చేసి నెక్స్ట్ డేకి షెడ్యూల్ చేస్తా. కాకపోతే నిన్న సండే అన్నట్టే కానీ అస్సలు రెస్ట్లెస్గా ఉంది. ఏంటి ఎందుకు అనేది నేను వీడియో చివరి లోపు చెప్పేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. చూసినట్టే కాకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, సో that ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు సక్సెస్కి హెల్ప్ అవుతుంది. ఇక్కడైతే మా ఆయన క్లీన్ చేస్తుండని చెప్పిన కదా, ఇక సండే ఎందుకు రెస్ట్లెస్ ఉంది అని చెప్పానో ఇక్కడే చెప్పేస్తా వినండి. ఏం లేదండి, ఈ వంట ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు 1:30 అయిపోయింది. అప్పుడు మా హస్బెండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోగానే బాబుకి స్నానం చేయించి తినబెట్టి వాడిని పడుకోబెట్టేలోపు 2:30 అయిపోయింది. ఆ 2:30కి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి కొంచెం అన్నం తినేలోపు 3.
3 o'clockకి బట్టలు ఉతికాను అనమాట. అప్పటికే మబ్బు ఉంది, కానీ పోనీలే ఎప్పటికైనా ఆరని అని ఉతికి పైన అయితే ఆరేసేసాను. అదొక 3:30 వరకు అయింది పని. 3:30కి ఇంట్లోకి వచ్చి గిన్నెలు తోమడం స్టార్ట్ చేసిన. 4:15, 4:20, సారీ 4:12 4 అయ్యింది. ఇంకా 4 o'clockకి మళ్ళీ వాటర్ రావడం బంద్ అయిపోయింది. మళ్ళీ అక్కకి కాల్ చేస్తే వాటర్ అయితే వేసింది. ఇంకా వేసినాక ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఫ్రిడ్జ్ అయితే టోటల్ డీప్ క్లీనింగ్ అయితే చేసిన. అది మీకు రేపటి వ్లాగ్లో అయితే వస్తుంది. యాక్చువల్గా వాటర్ రాకపోయేసరికి సరేలే ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఏమొద్దు, ఎలాగో ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాం కదా అప్పుడు చేయొచ్చులే అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే మళ్ళీ ఎందుకో తెలీదు మొత్తం డీప్ క్లీన్ చేయడం పెట్టుకున్నప్పుడు నాకు అస్సలు కుదరదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి సరేలే చేసేద్దామని, అందులోకి వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఖాళీగా ఉంది కదా ఈజీగా పని అయిపోతుంది అని అయితే ఆ పని పెట్టుకున్నా. మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ అన్నీ తీసి తోమి బయట ఆరబెట్టి ఫ్రిడ్జ్ మొత్తం సర్ఫ్ వేసి మరీ క్లీన్ చేసిన అనమాట. ఫ్రిడ్జ్ అయితే మనకి క్లీన్ అయిపోయింది. ఇంకా ఒక రోజు చూసుకొని ఇంకా ఇల్లు అయితే డీప్ క్లీనింగ్ స్టార్ట్ చెయ్యాలి. ఎందుకు అంటే నాకు కొంచెం నెగిటివ్ ఎనర్జీలా అనిపిస్తుంది. ఎలా అంటే పొద్దున అసలు లేవలేకపోతున్నాం, చాలా బద్ధకం వచ్చేస్తుంది, లేవాలి అనిపించట్లేదు. 9 అవ్వనివ్వండి, 9:30 అవ్వనివ్వండి, మెలకువ అనేది రావట్లేదు. మరి లేట్ నైట్స్ పడుకోవడమా అంటే మేము ఎప్పుడూ లేట్ నైట్సే పడుకుంటాము. బాబు విసిగించడం అయితే కొద్దిగా ఎక్కువే అయిపోయింది ఈ మధ్య, మరి ఎందుకో తెలీదు. నాకైతే కొంచెం అలా బద్ధకం రావడం మంచిది కాదేమో అనిపిస్తుంది. సో నేనేమనుకుంటున్నా అంటే కొంచెం ఇంటిని నీట్గా దులిపేసుకొని ఇక్కడున్నవి అక్కడ అలా మార్చుకుంటే కొంచెం కొత్త ఇంట్లోకి వెళ్ళిన ఫీల్ వస్తుంది కదా, అప్పుడైనా మన రొటీన్ కూడా మారుతుందేమో అని అయితే అనుకుంటున్నా. కాకపోతే ఇలా నార్మల్ డేస్లో క్లీన్ చేయడం నా వల్ల కాదు, సండేసే పెట్టుకోవాలి. ఎందుకు అంటే మా మమ్మీ ఆ రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి బాబుని మమ్మీ చూసుకుంటుంది. నేను ఆ రోజు మొత్తం నైట్ లోపు పనులు అయితే పూర్తి చేసేసుకుంటాను. బట్టలు ఉతకకుండా మిగతా పనులన్నీ చేసుకొని బట్టలు నెక్స్ట్ డే ఉతుక్కోవచ్చు. సో అలా అయితే ప్లాన్ వేసుకుంటా అనమాట ఎప్పుడు డీప్ క్లీన్ చేసినా. ఇంకా ఒక రోజు మంచిగా ఎండొచ్చింది చూసి ఇక పక్క బట్టలు అన్నీ కూడా మా హస్బెండ్తో అయితే ఉతికిపిచ్చేసేయాలి. ఎందుకు అంటే వాటిని లేపే అంత కెపాసిటీ మనది కాదనమాట. సో చూస్తున్నా డీప్ క్లీన్ కూడా చేసుకోవాలి అని చెప్పేసి, మరి ఎప్పటికి కుదురుతుందో తెలీదు. టాపిక్ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. ఇంకా ఫ్రిడ్జ్ అదంతా క్లీన్ చేసేలోపు 5 o'clock అయితే అయ్యింది. ఆ 5 o'clockకి మా బాబు లేచిండు. బాబుకి ఇంకే ఆ రోజు స్నాక్స్ కింద అయితే, నిన్నే అండి ఆ రోజు అంటున్నా చూడండి, స్నాక్స్ కింద అయితే ఫిష్ పీసెస్ అయితే తినిపించా చక్కగా ముళ్ళులు తీసేసి. ఇంకా వాడికి తినిపించిన తర్వాతకి ఫ్రెష్ అప్ చేసేసి నేను తలకు కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని జడ ఇవన్నీ వేసుకునేలోపు 5:30 6 అయిపోయింది. పైన ఆరేసిన బట్టలు తెచ్చి మడతెట్టి మళ్ళీ బాబుకి బిస్కెట్ తినిపించి నేను టీ తాగేలోపు 6:30. ఇంక ఇల్లు ఊడ్చి మార్కెట్కి వెళ్ళేసి వచ్చా. మార్కెట్కి 7కి వెళ్ళా, 8 అయిపోయింది రావడానికి. మార్కెట్ నుండి వచ్చాక యాజ్ యూజువల్ వెజిటేబుల్స్ సర్దుకోవాలి. అవి సర్దుకునేలోపు మళ్ళా ఒక 8:30 9 అయింది అనుకుంటా. ఇంకా అన్నం వండుతూనే సర్దేసుకున్నా. బాబుకి తినిపించేలోపు 9:30. ఇంకా నాకు పని ఎక్కడుంది చెప్పండి వీడియో ఎడిటింగ్కి. ఇంకా సరేలే ఎలాగో రేపైతే ఎడిటింగ్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే నేను ఎడిటింగ్ పని అయితే ఏం చేయలేదు. అంటే 3:30కి వచ్చే మినీ వ్లాగ్ అయితే నేను షెడ్యూల్ చేసేసి పెట్టేసిన అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా 6 o'clockకి కదా అప్పటిలోపు ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తానని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నా. నైట్ ఎడిటింగ్ చేద్దాం అనుకున్నా కానీ నాకు అంత ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా నేను ఏ పని చేసినా ఇంట్రెస్ట్తో చేయాలి అనుకుంటా. సో ఇంట్రెస్ట్ లేనిది మనం చేసి కూడా దాని రిజల్ట్ అంత బాగా రాదు. నాకైతే అనిపిస్తుంది ఫీవర్ ఇవన్నీ వచ్చేదానికన్నా జలుబు మాత్రం రావద్దు అనిపిస్తుంది. చాలా హెక్టిక్ అసలు, హెడేక్ వస్తుంది, ఏం పని చేయాలనిపించదు, సుద్రాయించదు, పడుకోవాలనిపిస్తుంది, నిద్ర పట్టదు, ఇంట్లో పని అలానే ఉంటుంది, మనం ఇలానే ఉంటాం, పెద్ద హెక్టిక్ అనిపిస్తుంది అండి. అందుకని చెప్పి జలుబు మాత్రం అవ్వద్దురా దేవుడా అనుకుంటే నాకు పోయి పోయి జలుబే నెలన 4 సార్లు అవుతుంది. మా మమ్మీ కూడా అంటదన్నమాట, నీకేంది ఇంత తొందరగా అవుతుంది అని. అది నాకు కూడా తెలియదు, వచ్చిందంటే పోదు, పోయిందంటే మళ్ళీ గబ్బున వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే ఫిష్ క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఈ పనిలో మాత్రం చాలా ఇంట్రెస్ట్గా క్లీన్ చేస్తాడు, తనకు వచ్చు, అందుకని చాలా బాగా అయితే క్లీన్ చేస్తాడు. ఇంకా షింక్లో ఆ చెత్త అదంతా కూడా తీసేస్తుండు. మనం అవన్నీ ముట్టమని అతనికి తెలుసు అనమాట. సో మొత్తం అయితే క్లీన్ చేసేసిండు. ఇంకా నెక్స్ట్ వంట పని అయితే స్టార్ట్ చేయాలి. సో ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను ఫుల్గా డీటెయిల్గా అయితే షేర్ చేసుకుంటా ఈ వీడియోలో. ఏమో మేబీ నాకులా ఫిష్ కర్రీ కానీ పులుసు కానీ రాని వాళ్ళు అయితే ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి వీడియో యూజ్ అవుతుంది కదా అనేసి అయితే చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పులుసు వచ్చేసి నేను ఎక్కడా ఛానల్స్లో అయితే చూడలేదు. ఒకసారి మా అత్తమ్మ వచ్చినప్పుడు ఫిష్ తీసుకొచ్చాము. మ్యాక్సిమం మేము ఎప్పుడు తెచ్చుకోం కదా, సో అందుకని చెప్పి అలా చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం. మెయిన్గా అత్తమ్మ వస్తే తీసుకొస్తాడు మా ఆయన. ఇంకా తీసుకొచ్చినప్పుడు అత్తమ్మ అయితే వండింది. ఇంక వండుతూ వండుతూ నాకు కూడా చూపిస్తారా అంటే చూశానన్నమాట. సో ఇంక అప్పటి నుంచి ఎప్పుడు తెచ్చినా అలానే వండుతున్నాను. ఇంకొక సామెత ఉంది కదండి, తినగ తినగ వేము తీయగుండును అని చెప్పి. ఇంకా అలానే చేయగా చేయగా నాకు కూడా ఫిష్ ఫ్రై ఫిష్ పులుసు వచ్చేస్తుంది అని చెప్పేసి నేను కూడా చేస్తూ ఉన్నాను అనమాట. పర్వాలేదు, ఫస్ట్ టైం కొంచెం వరస్ట్గా వచ్చింది, బట్ సెకండ్ థర్డ్ టైం నుంచి పర్వాలేదు అన్నట్టు వస్తుంది. ఇది వచ్చేసి మా అత్తమ్మ స్టైల్లో చేపల పులుసు అనమాట. ఎలా చేస్తున్నాను, ఏమేమి తీసుకున్నాను అనేది మొత్తం వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఇంకే విధంగా చేపల పులుసు వచ్చు, టేస్ట్ బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. అలా ట్రై చేయడానికైనా నేను మళ్ళీ తీసుకొచ్చి ట్రై అయితే చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. ఇంక ఇక్కడైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా, మళ్ళీ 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 క్లీన్ చేస్తాడు. సో అంత నీట్గా అయితే క్లీన్ చేస్తాడు. ఎంత నీట్గా క్లీన్ చేసినా ఆ పులుసులోని ముక్క నాకు అసలు ఎక్కనే ఎక్కదు. ఎందుకో తెలీదు, నాకు చేపల పులుసులో అస్సలు తినబుద్ధి కాదు. ఫ్రై కూడా ఏదో ఒకటి రెండు తింటా, కాకపోతే నిన్న అది కూడా తినలేదు. ఎందుకు అంటే నేను ఎగ్ రైస్ చేసుకున్నాను. ఎగ్ రైస్ తిన్న తర్వాతకి కర్డ్ రైస్ తిన్నాను. కర్డ్ రైస్ తిన్న తర్వాతకి ఫిష్ తినొద్దంటారు కదా, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే కాల్ చేసి మరీ అడిగిన, తను అన్నాడు అవసరమా వద్దు తినకు, కొద్దిసేపు అయ్యాక తిను అన్నాడు. కొద్దిసేపు అయ్యాక తినన్నాడు కదా అని సరే అన్న. ఇంకా నేను మర్చిపోయినా, నాకు నైట్ తినాలనిపించలేదు. మార్నింగ్కి ఒక 4-5 పీసెస్ మిగిలినాయి. అయితే మా హస్బెండ్ అవి మళ్ళీ డీప్ ఫ్రై చేయన్న, అవి చాలా గట్టిగా అయిపోయి పాపడ్లాగా అయిపోయినాయి. ఇంకా అవి తినబుద్ధి కూడా అవ్వట్లేదు. అందుకని చెప్పి ఇంకా నేనైతే నిన్న ఒక్క ఫిష్ ఫ్రై కూడా తినలేదు, ఒక్క ముక్క అలా కొరికానేమో అంతే. ఇంక ఇవైతే ఫ్రైలోకి అనమాట, ఇంక ఇవైతే పులుసులోకి. మా ఆయనకి పులుసులోకి అంతా సరిపోతే ఆయన్ని కూడా తినలేడు, మళ్ళీ మా డాడీకి వాళ్ళకి వేసి ఇచ్చానమాట. ఇంకా మా హస్బెండ్ ఇది క్లీన్ చేసే లోపు నేను రూమ్ కూడా మాప్ పెట్టేసుకున్నా. కాకపోతే మళ్ళీ నాకు వీడియో డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి ఫస్ట్ అయితే మొత్తం అక్కడే షూట్ చేశాను అనమాట. ఇంకా బయట అయితే ఇంకేం క్లీన్ చేయలేదు, ఇంకా బయట పని అయితే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే కర్రీ వండేసి తర్వాత బయట పని చేసుకుందాం. తను ఫ్రై చేసే లోపనైతే ఇక్కడ అన్నీ అలానే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కుక్ అయిపోయిందనమాట. ఇంకా కర్రీ ప్రాసెస్ చూద్దాం వచ్చేయండి. నార్మల్గా అయితే మనం ఆనియన్స్ని కట్ చేసి కొంచెం ఫ్రై చేసుకుంటాం కదా ఆయిల్ వేసి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మనం ఇలా వేయించుకోవాలి, అంటే కాల్చుకోవాలి ఆనియన్స్ని. ఒక పెద్ద సైజు అయితే ఒక 2 సరిపోతాయి ఆ పీసెస్కి. కాకపోతే మా ఇంట్లో చిన్నవి ఉన్నాయని చెప్పి నేనైతే ఒక 4 తీసుకున్నా. వాటిని ఒక్కొక్కటిగా అయితే టైం వేస్ట్ అని చెప్పేసి ఇలా ఒక సీకుకైతే ఇలా గుచ్చేసి మా హస్బెండ్ అయితే కాలుస్తున్నాడు. నేనైతే మాప్ స్టిక్ కడుక్కోవడానికి వెళ్ళానన్నమాట. మనకి ఇది ఎంతవరకు కాల్చాలి అనేది కూడా కొందరికి డౌట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటి అంటే ఆ పైన లేయర్ అనేది మనకు బ్లాక్ అయిపోయి ఆ తుక్కు రాలిపోవాలన్నమాట. సో అలా కుక్ చేస్తే ఏంటి అంటే లోపల వరకు కుక్ అయిపోతుంది. ఇంక ఇలా కుక్ చేసిన తర్వాతకి చెప్తాను ప్రాసెస్. ఊర్లో అనుకోండి మ్యాక్సిమం కట్టెల పొయ్యిలలో వేసేస్తారు, ఆ బొగ్గులతో పాటు ఇవి కూడా చక్కగా కాలిపోతాయి. సో తర్వాత తీసేసుకొని తొక్క తీసి కోసేసుకోవడమే అనమాట. కానీ ఇక్కడ అలాంటి పొయ్యిలు ఏమి ఉండవు కదా, సో అందుకని చెప్పి ఇక్కడైతే ఇంకా స్టవ్ పైన అయితే కాలుస్తున్నాము. పెద్దవి ఉంటే సరిపోయేది, కానీ పెద్ద ఆనియన్స్ అయితే లేవు. సో అందుకని చెప్పి చిన్నవైతే చేస్తున్నాడు. నేను అన్నాను స్టార్టింగ్ 4 ఏం సరిపోతాయి సరిపోవేమో అన్నా, కాకపోతే చక్కగా 4 అయితే సరిపోయాయి. సో ఇవైతే ఏం చేసుకొని పక్కకైతే తీసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏవైతే ఏంచి పెట్టుకున్నామో ఆనియన్స్ అవైతే కట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే తీసేస్తున్నాడు అనమాట సీకు నుండి. సో ఇవైతే కొంచెం చల్లారనివ్వాలి, అప్పుడే చేయలేం కదా. ఇంకా ఇక్కడ రైస్ అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక కడాయి అయితే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఫిష్ పులుసు చేస్తున్నప్పుడు వెడల్పాటి బౌల్ అయితే తీసుకోవాలి. ఎందుకు అంటే మనం ఊరికే మిక్స్ చేయకూడదు కదా, జస్ట్ ఇలా కదిపితే అవి ఊగాలన్నమాట అన్నిట్లో. సో అలా అని చెప్పి వెడల్పాటిది అయితే తీసుకోవాలి. నేనైతే ఈ కడాయి మెయిన్గా ఫిష్ పులుసు కోసమే తీసుకున్నా.
అది కూడా రోడ్ సైడ్ 100 రూపీస్కి అమ్ముతుంటే తీసుకున్నా. నాకు తెలుసు మళ్ళీ అల్యూమినియం వాడొద్దు కదా, ఓన్లీ స్టీలే ప్రిఫర్ చేయాలి అంటే చెయ్యాలి. కాకపోతే ఇప్పుడు అంత బడ్జెట్ లేదు, ఎందుకంటే అంత తక్కువ కాస్ట్ ఏం కాదు అవి. ఇండస్ వ్యాలీ అవి ఇవి చూస్తాం కదా, సో అంత తక్కువ ఏం కాదు. సో నా దగ్గర ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా అన్ని స్టీల్లోకి అయితే మారిపోతాను. ఇంక ఇక్కడ బౌల్ అయితే ఒకసారి వాష్ చేసుకున్నా, చాలా రోజులు వాడలేనని చెప్పేసి. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట మనము. కొద్దిగా ధనియాలు అలాగే కొన్ని మెంతులు. ఎప్పుడైనా సరే మనం ధనియాలు అయితే ఎక్కువ వేసుకోవాలి, మెంతులు అయితే తక్కువ వేయాలి. ఎందుకు అంటే పులుసులో మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది, కాకపోతే ఎక్కువ వేస్తే చేదుదనం వచ్చేసి కర్రీ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. సో ఇవైతే చక్కగా మనం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చేదాకా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో క్వాంటిటీ ఎంతెంత తీసుకున్నా అనేది మీకు ఈ చివర్లో అయితే యాడ్ చేస్తా చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది. సో నేను ఇంత డీటెయిల్గా చెప్పడానికి కారణం జస్ట్ ఇదొక స్టైల్ ఆఫ్ రెసిపీ కదా, మీరు కూడా చేస్తారేమో అని చెప్పి, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది అని నాకు అనిపించింది. ఎందుకంటే మేము ఇలా చెయ్యము, క్వైట్ ఆపోజిట్. సో అందుకని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాం. సో ఇలా డ్రై రోస్ట్ అయితే చేసేసినాం. మరీ ఎక్కువ కూడా మాడగొట్టేయద్దు, మొత్తం స్మెల్ పోతుంది అనమాట. జస్ట్ అలా రోస్ట్ చేసేసుకున్న తర్వాతకి ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. సో ఇవి చల్లారేలోపు మనం ఏవైతే ఆనియన్స్ కాల్చి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. సో చూడండి, ఇందులో మీకు మొత్తం ధనియాలే కనిపిస్తున్నాయి, ఎక్కడో చిన్ని కొంచెం మెంతులు ఉన్నాయన్నమాట. సో ఇలా ఎక్కువ క్వాంటిటీ ధనియాలు తీసుకోవాలి, తక్కువ క్వాంటిటీ మెంతులు తీసుకోవాలి. నేను మరీ మరీ చెప్తున్నాను, మెంతులు తక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే చేదెక్కిపోతుంది. ఇక్కడ అప్పటిలోపు అవి చల్లారేలోపు మనకి ఆనియన్స్ అయితే చల్లారిపోయినాయి, అవి వేయించేలోపు. ఇప్పుడు ఇంక ఈ ఆనియన్స్ తొక్కలు తీసేసుకొని ఇంకా బ్లాక్గా అంటిందని కొద్దిగా అయితే కడుక్కుంటున్నాను. ఇక కడిగేసిన తర్వాతకి ఇవైతే చిన్నగా చాప్ చేసేసుకోవాలి, మరీ అంత చిన్నగా ఏం అక్కర్లేదు, కాకపోతే ఇంకా మిక్సీ అవ్వాలి అని చెప్పేసి నేనైతే లైట్గా చాప్ చేసుకుంటున్నా. ఇంకా మా బుడ్డోడిని అయితే మా మమ్మీకి ఇచ్చి పంపించా కొద్దిసేపు ఆడిపించుకోమని. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అయితే ఈరోజు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇలాంటి హస్బెండ్స్ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి, వంటలో సాయం చేస్తే అంతకన్నా మించిన హెల్ప్ అంటూ ఇంకోటి ఉంటుందా? నాకైతే ఆ విషయంలో చాలా హెల్ప్ చేస్తారనమాట, అస్సలు విసిగించరు. ఒక్కోసారి అయితే కోపం వచ్చేస్తుంది, కాకపోతే మ్యాక్సిమం హెల్ప్ చేస్తారండి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ అండ్ మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ధనియాలు మెంతులు ఇవి రెండు కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఫస్ట్ పౌడర్ పట్టేసిన తర్వాతకి ఆనియన్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మిక్సీ చేసేసుకున్న తర్వాతకి మిగతా ప్రాసెస్ అయితే చెప్తాను. నాకు ఎందుకో తెలియదండి, చేపల పులుసు అస్సలు ఎక్కదు. మరి చేపల పులుసు మంచిగా తినాలి అంటే మనకు ఏమంటారు, ఏమైనా ఐడియాస్ ఉంటే కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి ట్రై చేస్తా. చేపలు చాలా మంచిది హెల్త్కి, కాకపోతే మనకు అన్నీ తెలిసినా తినడానికి కొంచెం బద్ధకం అనమాట. సో అందుకని చెప్పేసి మీకు ఏదైనా తెలిస్తే టిప్పు చెప్పండి అంటున్నా.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిక్సీ చేసి అయితే పెట్టుకున్నా కదా, తర్వాత ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందాక డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంది అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాతకి ఏది ఆనియన్స్ పేస్ట్ ఉంది కదా, సో ఫస్ట్ అయితే అది వేసేసుకున్నాం. తర్వాత కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకున్నా అనమాట. ఇంక ఇవైతే చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోవాలన్నమాట. మనం ఏవైనా స్పైసెస్ ఇవన్నీ మనం ఇక్కడే వేసేసుకుంటాము, డ్రై రోస్ట్ సారీ రోస్ట్ చేసుకుంటాము, వాటి స్మెల్ అనేది మనకు రాకూడదు అనమాట. సో ఇక్కడ కూడా చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. కొద్దిగా, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ ఎక్కువ వేసేసామనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. సో లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది వేసిన తర్వాతకి కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. సో ఇవేంటి అంటే ఇవన్నీ మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. సో ఏవి మాడవు. మనకి ఈ ఉల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే తొందరగా అడగంటిపోతుంది. సో అందుకని చెప్పేసి ఈ ప్రాసెస్ మొత్తం మనం సిమ్లోనే చేసుకోవాలి. పెద్దగా చేసుకుంటే తొందరగా మాడిపోతుంది. దాంట్లోకి ఇది స్టీల్ కాదు కాబట్టి తొందరగా అడుగంటేస్తుంది. ఇంకా పసుపు కూడా వేసుకొని కొంచెం వేగనిచ్చేసిన తర్వాతకి కారం అయితే వేసుకుంటున్నా. చింతపండు పులుసు వేస్తాను, అందులోకి ఆనియన్స్ పేస్ట్ కాబట్టి తీయగుంటుందేమో అని కారం ఎక్కువ వేసాను. నెక్స్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసి చక్కగా మిక్స్ చేసుకున్నా. మళ్ళీ నాకు ఇక్కడికే కొంచెం అడుగంటినట్టు అనిపించింది, అందుకే లైట్గా అయితే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ చేప ముక్కలకు కూడా ఇది పట్టాలి కదా కారం. సో అందుకని చెప్పేసి ఇంక ఇది కొంచెం మగ్గేలోపు ఇక్కడ ఏమంటారు చింతపండు పేస్ట్ అయితే పిసికి పెట్టుకుంటున్నా. చింతపండు గుజ్జు
పండు పులుసు నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా అయితే పులుపు ఎక్కువ అయ్యేది లేదా తక్కువ అయ్యేది. సో అందుకనే ఈసారి కొంచెం జాగ్రత్త తీసుకొని ఎంతైతే కావాలో నాకు అంతే స్క్వీజ్ చేసుకున్నా, మిగతాది పక్కన పెట్టుకున్నా. తక్కువ పడితే వేద్దామని, లేదా ఎక్కువైతే ఇక్కడితో ఆపేద్దామని చెప్పి పిసికైతే పెట్టుకున్నా. కానీ నేను తీసుకున్న క్వాంటిటీ నాకు కరెక్ట్ సరిపోయిందనమాట ఫస్ట్ స్క్వీజ్ చేసుకుందే. ఇంక ఇది సైడ్కి అయితే పెట్టేసి ఇంకా ఈ చింతపండు పులుసు ఉంది కదా అదొక దగ్గర పెట్టుకున్నా. ఇంక ఇదైతే మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో అయితే మనం చేపల ముక్కలని ఒక్కొక్కటిగా డ్రాప్ అయితే చేసుకోవాలి. చక్కగా అక్కడక్కడ వేసేసుకున్నాం అనుకోండి అన్నిటికీ ఈ మసాలా అనేది చక్కగా పడుతుంది. సో అందుకని ఇంక ఇక్కడైతే చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత కూడా మనం ఎక్కువగా మిక్స్ చేయొద్దు. ఒక్కసారి ఇలా మిక్స్ చేసినప్పటికీ మనకి కింద లేయర్ అనేది ఉడికిపోతుంది అనమాట. సో ఇలా చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను కదా, ఈ టైంలో మిక్స్ చేయడం ఏం ప్రాబ్లం లేదు, బట్ కొంచెం ఉడికిన తర్వాత చేయొద్దు అనమాట. ఇంకా మిక్స్ చేసేసుకుంటే ఈ కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. సో కొంచెం అవి ఉడకనివ్వాలన్నమాట ఆ కారంలోనే.
ఇది ఉడికిన తర్వాతకి ఇందులోకి ఇందాక పిసికి పెట్టుకున్న చింతపండు పులుసునైతే వేయాలి. వేసిన తర్వాతకి మనం ఎక్కువగా మిక్స్ చేయొద్దు. నేను పదే పదే చెప్తున్నా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే కొత్తగా ఎవరైతే నాలా ట్రై చేస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో.
సో ఇలా కొంచెం కదిపినట్టు చేయాలన్నమాట. సో అదేంటి అంటే పీసెస్ అన్నీ మునుగుతాయి, మునిగి టేస్ట్ అన్నిటికీ ఒకేలా వస్తుంది అనమాట. ఇంక ఇలా వేసిన తర్వాతకి కొన్ని వాటర్ కూడా వేస్తున్నా నేను. వాటర్ వేసేసి ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ధనియాలు మెంతులు వేయించి ఇంకా ఆ పౌడర్ అయితే కొద్దిగా వేయాలి. వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 to 10 minutes, 10 minutes కూడా అవసరం లేదు, ఒక 5 to 8 minutes లోపే మన ఫిష్ అయితే చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో ఇది ఒక పొంగు అంటే ఒక మసలు మసలనివ్వాలి. ఇంకా నేను చెప్పాను కదా ఇందాక పట్టి పెట్టుకున్నా అని, అది కూడా వేసుకోవాలి. అంతకన్నా ముందు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ఏమన్నా సెట్ కాకపోతే ఈ స్టేజ్లో మనం సెట్ చేయొచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది. సో నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఈ స్టేజ్లో. ఇంకా తర్వాతకి ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నా అని చెప్పాను కదా పౌడరు, ఆ పౌడర్ కూడా అలా పైన అయితే వేసేసుకొని మళ్ళోసారి అయితే స్పూన్తో ఇలా ఇలా కదిపాను పౌడర్ మిక్స్ అవ్వడం కోసం అని చెప్పేసి. ఏం చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఇది కడాయి కొన్నా కానీ దీని మీదకి మూత ఏం పెట్టాలి అన్నది ఆలోచించలేదు. ఇప్పుడు వండేటప్పుడు అయితే నాకు ఆలోచన వస్తుంది, కానీ ఇంకున్న మూతలతో సరిపెట్టేద్దామని చెప్పి మనం తినే ఒక ప్లేట్ ఉంటుంది కదా పెద్దది, అదైతే క్లోజ్ చేస్తున్నా అనమాట దీని మీద. సో ఏదొస్తాయని 2-3 తెచ్చి చూసినా బట్ ఏదీ రాలేదు. ఆఖరికి తినే ప్లేటే వచ్చింది. ఇంకా అదైతే అలా మూసేసాను అనమాట. ఇంక ఇదైతే ఇంకో స్టవ్ పైకి మార్చేసా. ఇంక ఇది పెట్టి ఇంకా ఫిష్ ఫ్రై కోసం మా హస్బెండ్ అయితే ఆయిల్ వేసి పెట్టుకున్నారు కడాయిలో. ఇంక ఇది ఇంకా అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేద్దామని ఇంకోసారి అయితే చూస్తున్నా. అసలు ఏం ఎక్కువైంది ఏం తక్కువైంది అనేది అర్థం కాలేదన్నమాట. సరేలే ఇంక వదిలేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడితోనైతే ఆపేస్తున్నా. ఇంకొద్దిసేపు పెట్టు అన్నారు మా హస్బెండ్, అందుకని చెప్పి చూసినాను. పీస్ అయితే బాగా ఉడికిపోయింది ఇప్పటికే. ఇంకా కొద్దిగా మటన్ మసాలా అలా స్ప్రింకిల్ చెయ్యు, కొద్దిగా కారం ఎక్కువ అవుతుంది కదా అంటే సరే అని చెప్పేసి నేనైతే కొంచెం మటన్ మసాలా అయితే వేసాను. యాక్చువల్గా ఫిష్ కర్రీ మసాలా కూడా ఉంటుంది, అది యూస్ చేస్తే బాగుండేది. బట్ మా ఇంట్లో అది అవైలబుల్గా లేదు, మళ్ళీ షాప్కి ఎవరు వెళ్ళాలని చెప్పి ఉన్నదైతే వేసేసి వండాను. బట్ టేస్ట్ అయితే బాగానే వచ్చింది. నేను తినట్లేదు, మా ఆయన చెప్పారనేసి నేను చెప్తున్నాను. సో ఇంకా మన చేపల పులుసు అయితే రెడీ అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మిగా వచ్చిందో. మాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది, ఇంకెక్కువే అనమాట. ఇంక ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ఫోన్ నన్ను చాలా విసిగిచ్చేసింది, అందుకే వీడియో కొంచెం ఇక్కడక్కడ వచ్చింది. అంటే నేను ఇక్కడ చేసేసిన తర్వాతకి నాకు ఆ పని ఫోన్లో కనిపిస్తుంది అనమాట. అంటే స్టక్ అయిపోతుంది మొబైల్, ఎందుకో తెలీదు. ఇంక ఇక్కడైతే తమ్నేల్ కోసం నా తిప్పలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఇది అయిపోయింది కదా, ఇంకా దీని మీద అయితే మూత క్లోజ్ చేసేసుకొని ఇంకా ఫిష్ ఫ్రైకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రై అయితే టోటల్గా మా హస్బెండే చేశాడు. ఎలా చేశాడు ఏంటి అనేది కూడా నేను అది కూడా ఫుల్ రెసిపీ షూట్ చేశాను, చెప్తాను నెక్స్ట్. ఇంక అదే రెసిపీ అనమాట. ఇంక ఇదైతే అయిపోయింది. చూస్తున్నారు కదా మా హస్బెండ్ హైడ్ అండ్ టాలెంట్ ఏంటో, ప్లేట్ ఎలా పెట్టుకున్నాడో ఆయిల్ స్పిల్ అవ్వకుండా అంట అది.
నాకెందుకు అడిగిండో ప్లేట్ అనుకున్నా, ఇందుకు అడిగిండు. ఆయిల్ అయితే బాగా వేడవ్వనివ్వాలి. తర్వాత ఈ పీసెస్ని లైట్గా అలా బట్టకి తూడ్చి ఇలా అయితే ఫ్రై చేసేయాలి. చేసేసిన తర్వాతకి ఇలా ఉప్పు, కారం, మనం ఏచి పెట్టుకున్న ధనియాలు, మెంతుల పొడి ఉంది కదా, అది కూడా స్ప్రింకిల్ చేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయింది. యాక్చువల్గా చాలా షూట్ చేయాలనుకున్నా, బట్ మొబైల్ ఇంకా స్టక్ అవ్వడం స్టార్ట్ అయింది కదా అని అయితే ఆపేశాను. బట్ ఏదేమైనా ఈ ఫిష్ ఫ్రై రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదు. ఎనీవన్స్ ట్రై చేయాలి అనుకుంటే షార్ట్ వీడియోలో దీని గురించి నేను డీటెయిల్గా షూట్ చేశాను.
ఇదండి వీడియో. యాక్చువల్గా ఇక్కడ ఒక వీడియో క్లిప్ డిలీట్ చేసి, అంటే వాయిస్ ఓవర్ క్లిప్ డిలీట్ చేసి నేను మళ్ళీ రీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో మనం సండే పోస్ట్ చేయాలి, కాకపోతే నేను అప్లోడ్ పెట్టాను అనుకున్నా కానీ మర్చిపోయాను, పెట్టలేదు, బయటికి వెళ్ళాను అనమాట. సో ఇంటికి వచ్చేలోపు 12 అయిపోయింది. అందుకనే ఈ వీడియో అయితే ట్యూస్డే రోజు పబ్లిష్ అవుతుంది. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. మేబీ నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.